వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
శ్రీ నృసింహభక్తాయ నమః. శంకరాచార్యుల వారు నరసింహస్వామికి గొప్ప భక్తులు. ఇందులో విశేషం ఏమిటంటే, శంకరాచార్యుల వారు నరసింహస్వామి భక్తులు అన్నప్పుడు ఆయన లోకానికి ఒక ఆదర్శం చూపించారు. శివకేశవుల మధ్య భేదముండదు, ఉపాసనలో శివుడు వేరు విష్ణువు వేరు అన్న భావన జీవితమునందు రాకుండుగాక. మీరు అందుకే చూడండి, బ్రహ్మచారిగా ఆయన లక్ష్మీదేవి దర్శనం చేశారు. మొట్టమొదటి స్తోత్రం కనకధార లక్ష్మీదేవి మీద చేశారు. కైలాసానికి యోగ మార్గంలో వెళ్ళి 5 శివలింగాలు సౌందర్యలహరి తీసుకొచ్చి పార్వతీ పరమేశ్వర దర్శనం చేశారు. అట్లాగే ఆయన నృసింహస్వామి చేత రక్షింపబడ్డారు. ఎప్పుడు ఆయన పరకాయ ప్రవేశం చేసినప్పుడు శరీరం కాలిపోతే రక్షించినవాడు నరసింహస్వామి. అట్లాగే కాపాలికుడు వచ్చి శంకరాచార్యుల వారి శిరస్సుని ఉత్తరించడానికి ప్రయత్నం చేసినప్పుడు పద్మపాదాచార్యుల వారిని ఆవహించి రక్షించిన వాడు నరసింహస్వామి. అంటే నరసింహస్వామి యందు శంకరాచార్యుల వారికి కూడా ఎంత భక్తి ఉందో. లేకపోతే లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని ఎందుకు చేశారు?
అంటే తాను సాక్షాత్తు శివస్వరూపమైన రక్షకత్వానికి విష్ణువుని ప్రార్థన చేశారు. అంటే శివకేశవుల మధ్య భేదబుద్ధి ఉండకూడదు, అది ప్రధానంగా ఉండవలసినటువంటి లక్షణం. అందుకే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివుడు విష్ణువు, విష్ణువు శివుడు. శివుని యొక్క హృదయం విష్ణువు, విష్ణువు యొక్క హృదయం శివుడు. మనం ఎలా ఉండాలో చెప్పడానికి ఆయన నరసింహస్వామి స్తోత్రం చేశారు. విశేషం ఏంటంటే దీనికి మహాస్వామి వారు ఒక అద్భుతమైన విషయం చెప్తుండేవారు. దేవతలందరూ ఓసారి రామేశ్వరం వచ్చారు. వాళ్ళకి ఆ రామేశ్వర క్షేత్రం చూసిన తర్వాత, రామేశ్వర లింగాన్ని చూసిన తర్వాత అనుమానం వచ్చింది, అసలు రామేశ్వరుడు అన్నది సంస్కృతంలో ఏ సమాసం అని. వాళ్ళు అలా ఆలోచన చేస్తుంటే మనం అడగడం ఎందుకు, ఈ విషయాన్ని మనం వాళ్ళనే అడిగేస్తే పోతుంది కదా అని ముందు వైకుంఠానికి వెళ్ళారు దేవతలు. రామేశ్వరుడు ఈ మాట ఏ సమాసం అని అడిగారు. అంటే విష్ణుమూర్తి నవ్వి, అది అడగడానికి ఏముంది, రాముని యొక్క ఈశ్వరుడు. నేను రాముడిగా ఉన్నప్పుడు ఆయన్ని ప్రార్థన చేశాను, ప్రతిష్ఠ చేశాను, నాకు ఆయన ఈశ్వరుడు శివుడు, అంటే నేను ఆయన్ని పూజిస్తాను. యొక్క రాముని యొక్క ఈశ్వరుడు కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం అన్నారు. వినాలి కదా వాళ్ళు. బయటికి వచ్చి విష్ణు అంతే వినయం, ఆ నేనే గొప్ప అంటారు. కైలాసానికి వెళ్ళి శివుణ్ణి అడుగుదాం, శివుడు ఏమంటాడో చూద్దాం అని కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి శివుణ్ణి అడిగారు, అయ్యా రామేశ్వరుడు అన్నది ఏ సమాసం అని అడిగారు. అడిగితే శివుడు నవ్వి అన్నాడు, రాముని ఈశ్వరునిగా కలిగినవాడు, నాకు ఆయన కలిగినవాడు అంటే రాముడు నాకు ఈశ్వరుడు, అందుకని రాముని ఈశ్వరుడిగా కలిగినవాడు శివుడు. కలది కలవాడు వస్తే బహువ్రీహి సమాసం కాబట్టి అది షష్ఠీ తత్పురుషం కాదు, విష్ణు అలాగే అంటారు, అది బహువ్రీహి సమాసం అన్నారు. ఆయనేమో శివుడు నాకు ఈశ్వరుడు అంటాడు, ఈయనేమో రాముడు నాకు ఈశ్వరుడు అంటాడు, అసలు రామేశ్వరుడు ఎవడు అని వాళ్ళకి అనుమానం వచ్చి వీళ్ళిద్దరితో కాదులే, నాలుగు ముఖాలతో వేదం చెప్తాడు కదా పెద్ద ఆయన దగ్గరికి పోదామని సత్యలోకానికి పోయారు బ్రహ్మగారి దగ్గరికి. పోయి బ్రహ్మగారిని అడిగారు, అయ్యా రామేశ్వరుడు ఏ సమాసం అండి అని అడిగారు. అడిగితే బ్రహ్మగారు అన్నారు, మీకు అర్థం కాలేదా, రాముడే ఈశ్వరుడైనాడు. రాముడు ఈశ్వరుడని రెండు లేవు, ఉన్నదొకటే. కాబట్టి అదే ఇది తత్వం అసి తత్వమసిలాగే రాముడే ఈశ్వరుడైనాడు రామేశ్వరుడు. కాబట్టి అది బహువ్రీహి సమాసం కాదు, షష్ఠీ తత్పురుష సమాసం కాదు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అన్నాడు. అప్పుడు వాళ్ళు ఓ శివకేశవుల మధ్య భేదం చూడడం మందే తప్పు అనుకుని వెళ్ళిపోయారు.
ద్రవిడ దేశంలో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పాట పాడుతూ ఉంటారు. హరియున్ శివనుం బొండ్రు అరే యాదవన్ వాయిలే మండు. అంటే హరిహరుడు వాళ్ళిద్దరూ ఒకటే అని తెలియక శివుడు విష్ణువు వేరనుకున్న వాళ్ళ నోట్లో మన్ను అని వాళ్ళు పాట పాడుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. అంటే శివకేశవుల యొక్క అభేదానికి అది ప్రతీక. అందుకే మనం ఒక మంత్రం తరచుగా చెప్తాం నిత్యకర్మల్లో కూడా, యథాశివ, అందులో యథాశివమయో విష్ణురేవం విష్ణుమయ శివ యథాంతరం నపశ్యామి తథా మే స్వస్తిరాయుషి అని. నేను ఉపాసన చేసి మనిషిగా ఆయుర్దాయమును పొంది బ్రతికి ఉన్నంత కాలము నాకు శివకేశవుల మధ్య భేద దృష్టి కలగకుండుగాక, దాని వలన నా ఆయుర్దాయమునకు స్వస్తి కలుగుగాక. అంటే స్వస్తి అంటే శుభం. నా ఆయుర్దాయానికి ఫలితం ఏమిటంటే శివకేశవుల మధ్య భేదబుద్ధి లేకుండా నేను ఉండాలి. ఆ భేదబుద్ధి పుట్టిన నాడు ఈశ్వరుడు నాకు ఆయుర్దాయం ఇచ్చినా నేను సక్రమంగా దాన్ని వినియోగించుకోని వాడని అవుతాను. కాబట్టి యథాంతరం నపశ్యామి తథామే స్వస్తిరాయుషి. ఎంతకాలం నేను అలా భేదం చూడకుండా ఉంటానో అంతకాలమే నా ఆయుర్దాయము మంగళప్రదమైనదవుతుంది అని చెప్తాం. అందుకే ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అంటే కేశవం ప్రతిగచ్చతి అంటే మళ్ళీ దాన్ని విష్ణువుకు అన్వయం చేసి అనరు. కేశవం ప్రతిగచ్చతి అన్న మాటకు అర్థం ఏంటంటే క అంటే బ్రహ్మ, అ అంటే విష్ణువు, ఈ అంటే ఈశ్వరుడు, కే క ప్లస్ అ ప్లస్ ఈ కే అది కలిగినవాడు అంటే సృష్టి స్థితి లయలు చేసేటటువంటి ఎవరు ఒక్కడో ఆయన కేశవ పరబ్రహ్మం. బ్రహ్మ విష్ణువు శివుడు మూడు తానే అయిన వాడెవరో ఆయన కేశవుడు. అందుకే ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు ఇవ్విధమున మనుచు బెలుచు హేళారతుడై అంటారు. ఆయనే సృష్టి చేస్తాడు, ఆయనే స్థితి చేస్తాడు, ఆయనే లయం చేస్తాడు. మూడుగా కనపడుతూ ఉంటాడు. కానీ నిజానికి మూడు కాని ఒక్కటైన వాడు ఆయన ఎవరున్నాడో ఆయన సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. అందుకని ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేళారతుడై. అటువంటి పరబ్రహ్మము ఒక్కటే అని నిరూపించినటువంటి వారు. నరసింహస్వామి యొక్క రక్షణ అంత గొప్పగా అనేక సందర్భాల్లో పొందినవారు. అయితే ఇందులో ఒక విశేషం ఉంది. సాధారణంగా శంకరాచార్యుల వారు లక్ష్మీ నరసింహస్వామి వారి మీద చేసిన స్తోత్రాలు అంటే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చెప్తారు, ఎక్కువగా అందరిలోనూ ప్రఖ్యాతి. కానీ అద్వైత వేదాంతానికి అంతటికీ ఆయువు పట్టుగా లక్ష్మీ నరసింహస్వామి మీద శంకరాచార్యులు వారు చేసిన పంచరత్న స్తోత్రం ఉంది.
ఆ పంచరత్నం అద్వైత సిద్ధాంత సంబంధమైన విషయాలన్నింటినీ కూడా నరసింహస్వామి భక్తి చేత కలగాలని ప్రతిబింబిస్తారు వాంగ్మయంలో శంకరాచార్యులు వారు.
తత్ప్రభుజీవ ప్రియమిచ్చసి చేన్నరహరి పూజాం కురు సతతం ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతి మాతనుతే చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పద సరసిజ మకరందం.
అది మొదటి శ్లోకం. అందులో అంటారు, ఓ హృదయమా, నేను జీవుణ్ణి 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 అని అనుకుంటున్నావు, నువ్వు పరమాత్మని చూడాలి అనుకుంటున్నావు. నిజానికి జీవుడు పరమాత్మ రెండు బింబ ప్రతిబింబములు. అద్దం ముందు నిలబడి చూసుకున్నావు, బొట్టు పెట్టుకోలేదు అని తెలిసింది అద్దం ముందు నించుంటే. అద్దంలో ఉన్న ప్రతిబింబానికి బొట్టెడతావా, నీకు బొట్టెట్టుకుంటావా? నీకు బొట్టెట్టుకుంటే ప్రతిబింబం కూడా బొట్టెట్టుకుని కనపడుతుంది. యథార్థానికి బింబ ప్రతిబింబాలు ఎలా ఉంటాయో అట్లా జీవ పరమాత్మలు ఉంటాయి, రెండూ ఒక్కటే. అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఓ మనసా, నిస్సారమైన సంసారమనే మరుభూమిలో ఎందుకు తిరుగుతావే? లక్ష్మీ నరసింహస్వామి పాదారవిందముల యందు స్రవించేటటువంటి మకరందపానం చెయ్యి, నీకు ఆ జ్ఞానం కలుగుతుందంటారు.
శుక్తౌ రజత ప్రతిపాత్ జాతా కటకాద్యర్థ సమర్థాచే దుఃఖమయీతే సశ్రుతిరేషా నిర్వృతిదానే నిపుణా స్యాత్ చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం.
ఆ శ్లోకంలో అద్వైత సిద్ధాంతాన్ని ప్రధానంగా ప్రతిపాదన చేస్తూ చేసినవి లక్ష్మీ నృసింహకరావలంబ స్తోత్రానికి ఈ స్తోత్రానికి తేడా అక్కడ వస్తుంది. ముత్యపు చిప్ప మీద కాంతి పడుతుంది, పడితే ముత్యంలాగా కనపడుతుంది, వెండిలాగా కనపడుతుంది. దాన్ని తీసుకెళ్ళి నువ్వు ఏమైనా చేయించుకోగలవా ఆభరణం? అది ముత్యపు చిప్ప పగిలిపోతుంది, కానీ వెండిలా కనపడుతుంది. నిజంగా వెండి అయితే నువ్వు చేయించుకోగలవు. మాయ చేత ఈ జగత్తున్నట్టు కనపడుతోంది, ఉపయోగపడుతున్నట్టు. కానీ తుమ్మెదా, ఓ మనసన్న తుమ్మెదా, ఇది నిస్సారమైన మరుభూమి. ఈ సంసారమునందు తగులుకోకుండా ఉండాలంటే, అది తెలియాలంటే లక్ష్మీ నరసింహని పాదములు ఆశ్రయించు.
ఆకృతి సామ్యాచ్చాల్మలి కుసుమే స్థలన లినత్వ భ్రమమకరోహో గంధరసావిహ కిము విద్యేతే విఫలం భ్రామ్యసి భృచ విరసేస్మిన్ చేతో భృంగ భ్రమసి వృథా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం.
బూరుగు పువ్వు మెట్టతామర పువ్వు ఒక్కలాగే ఉంటాయి చూడ్డానికి. మెట్టతామర పువ్వు పరిమళంతో కూడుకుని ఉంటుంది, మకరందంతో కూడుకుని ఉంటుంది. బొరుగు పువ్వు అలాగే ఉంది కదా అనుకుని అక్కడికి వెడితే దానికి పరిమళము ఉండదు, మకరందము ఉండదు. సంసారం చాలా మకరందంతో ఉన్నట్టుగా ఉంటుంది, చాలా కాంతితో ఉన్నట్టుగా ఉంటుంది, కానీ అది బురుగు పువ్వే. అది నీకు అర్థం అవ్వాలి అంటే ఈ సంసారం అన్న మరుభూమిలో తిరగడం కాదు, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పాదములను ఆశ్రయించు అని. స్రక్చందన వనితాదీన్ విషయాన్ సుఖదాన్మత్వా తత్ర విహరసే గంధ ఫలీసదృశాననుతేమి భోగానంతర దుఃఖకృత స్యుః చేతోభృంగ భ్రమసి వృధా భవమరు భూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం. పూలదండలు, ఈ సంసారం, చందనాన్ని అలంకారం చేసుకోవడం, ఈ భోగాలు, ఇవన్నీ హుళక్కి. ఇన్నీ చేయబడిన శరీరం దోషిడి బూడిదైపోతుంది. అవి ఏవీ శాశ్వత సుఖాలు కావు. నిజానికి శాశ్వత సుఖం ఏదైనా ఉంటే పరమాత్మని తెలుసుకోవడం ఒక్కటే. ఆ జ్ఞానము కలగాలంటే లక్ష్మీ నరసింహస్వామి పాదములను ఆశ్రయించు. తవహితమేకం వచనం వక్ష్యే శృణు సుఖ కామో యది సతతం స్వప్నే దృష్టం సకలం హి మృషా జాగ్రతి చ స్మర తద్వదితి చేతోభృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం. నిజంగా ఎప్పుడూ నువ్వు సుఖాన్ని కోరుకుంటే నీకొక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. స్వప్నంలో కూడా ఒక్కొక్కసారి ఏదో సుఖం కనబడుతుంది, తెలివి వస్తే సుఖం లేదు. స్వప్నంలో ఉన్న సుఖం నువ్వు అనుభవించి అబ్బాయి ఎంత బాగుందో అనుకున్నది నిద్రలేస్తే లేదు. నిద్ర లేచి ఉన్నప్పుడు నువ్వు సుఖం అనుకున్నది నిద్రపోయినప్పుడు లేదు. రెండూ లేనివి. ఉన్నట్టు కనబడి భ్రాంతిలో ఉన్నావు. ఆ భ్రాంతి పోయి యథార్థమైన సత్యం తెలిసి యథార్థమైన సుఖం తెలియాలంటే లక్ష్మీ నరసింహస్వామి పాదములను ఆశ్రయించు అని అద్వైతపరంగా చేశారు. లక్ష్మీ నృసింహ పంచరత్నం అంటారు దాన్ని. అది కూడా శంకర భగవత్పాదులు నృసింహ భక్తితో చేశారు. అన్నిటికన్నా విశేషం ఏంటంటే ఈ నరసింహస్వామి వారి యొక్క ఉపాసన శృంగేరి పీఠంలో చాలా విశేషంగా కనపడుతుంది. ఎందుకనంటే సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి వరకు శృంగేరి పీఠాధిపతులందరూ కూడా శారదాదేవి దేవాలయం దగ్గరున్న శంకర భగవత్పాదుల ఆలయం దగ్గరే ఉండేవారు.
ఆ తర్వాత ఏమైంది అంటే అవతల వైపుకి వెళ్ళిపోయారు. తుంగానదికి అవతల వైపుకి వెళ్ళి గురునివాస్ కట్టి అక్కడ ఉండడం మొదలుపెట్టారు. దాన్ని నరసింహవనం అని పిలుస్తారు. ఆ వనానికి పేరు నరసింహవనం. నృసింహ మంత్రోపాసన చాలా ఎక్కువగా ఉంటుంది శృంగేరి పీఠంలో. అనడానికి గుర్తు ఏమిటంటే నరసింహస్వామి ఆరాధన. అన్నిటినీ మించి మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. నిన్నను కూడా దాన్ని నేను స్పృశించాను. నరసింహభారతీ స్వామి వారిని, ఆయన్ని వృద్ధ నరసింహభారతీ స్వామి అనేవారు. 32వ పీఠాధిపతులు. 33 సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు. ఆ తర్వాత 34 చంద్రశేఖర భారతీ స్వామి వారు, 35 అభినవ విద్యాతీర్థ మహాస్వామి, 36 భారతీ తీర్థ స్వామి వారు, 37 విధుశేఖర భారతీ స్వామి వారు. ఆయన ఆ మహానుభావుడు వృద్ధ నరసింహభారతి అనేవారు. ఆయన్ని ఉగ్ర నరసింహభారతి అని కూడా అనేవారు. ఆయన అనితర సాధ్యమైనటువంటిది సాధించారు. ఆయన కేవలం కాకరకాయ తినేవారు, లేకపోతే కందమూలం మాత్రమే తినేవారు, అంతే. ఆయన ఒక మనిషి సాధించడం చాలా కష్టమైన దాన్ని జీవితంలో సాధించారు. 40 సంవత్సరముల పాటు ఆయన అన్నం తినలేదు, నిద్రపోలేదు. మరి ఏం చేసేవారు అంటే 20 గంటలు చంద్రమౌళీశ్వరారాధన చేసేవారు. నాలుగే నాలుగు గంటలు పీఠ సంబంధమైనటువంటి విషయాలు ఏమైనా నిర్ణయం చేయవలసి వస్తే చేసేవారు. కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానాదులు, వస్త్రం మార్చుకోవడం ఇవి ఉంటాయి కదా, వాటికి 4 గంటలు. 20 గంటలు జపం, ఉపాసన, చంద్రమౌళీశ్వరారాధన అంతే. ఒకప్పుడు మైసూర్కి బ్రిటిష్ ప్రభుత్వం తరపున అధికారి, ఆయన పేరు బౌరింగ్ సాహెబ్ అని. ఆయన అనుమానపడ్డాడు, నిజంగా ఈయన అలాగే పూజ చేస్తారా నిద్రపోకుండా? 40 ఏళ్ల నుంచి నిద్రపోకుండా, అన్నం తినకుండా, ఇది ఎలా సాధ్యం అని. స్వామివారు పూజ చేసేటప్పుడు అక్కడ సంరక్షకులు ఉంటారు, వాళ్లతో మాట్లాడి, నేను రాత్రి 1 గంటకు వచ్చి బయట నిలబడి సంజ్ఞ చేస్తాను, కొద్దిగా తెరెత్తండి, తెర వెనకాల చేస్తూ ఉంటారు పూజ, నిజంగా పూజ చేస్తుంటారు అప్పుడు కూడా చూస్తానన్నాడు. తెర ఎత్తారు. ఎత్తేటప్పటికి చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేస్తున్నారు నరసింహభారతీ స్వామివారు. ఆశ్చర్యపోయి టోపీ తీసి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఒకప్పుడు ఉత్తర భారతదేశం వెడితే గుజరాత్లో ఉన్నప్పుడు ఒక ఐశ్వర్యవంతుడు పెద్ద భవంతి కట్టాడు. అందులో ఒక బ్రహ్మరాక్షసుడు వచ్చి చేరాడు. మనశ్శాంతి లేకుండా చేసేసాడు. చేసేస్తే ఆయన ఇల్లు వదిలి మళ్ళీ వేరే ఇల్లు అద్దెకి తీసుకుని వెళ్ళిపోయి, అసలు నిజానికి ఉగ్ర నరసింహభారతీ స్వామివారు వెళ్ళినప్పుడు ఆయనకి వేరే విడిది పెట్టారు. ఆయనకి ఆయన పరివారానికి తెలియకుండా ఆయన వచ్చి ఉంటే ఆ బ్రహ్మరాక్షసుడు పోతాడు ఇంట్లోంచి అని చెప్పి ఆయన్ని తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టాడు విడిదిచ్చి. ఆయన రాత్రి 12 దాటిపోయిన తర్వాత నిశీధి సమయంలో అట్లా ఆరాధన చేస్తూనే ఉండేవారు ఆయన చంద్రమౌళీశ్వరుణ్ణి. ఆరాధన చేస్తున్నప్పుడు ఒక విద్వాంసుడు ఒకడు పంచె కట్టుకుని ఉత్తరీయం వేసుకుని ఒక స్తంభానికి ఆనుకుని నించున్నాడు. ఆయన ఎందుకో అభిషేకం చేస్తూ చూశారు. అతను ఒక్కడే నిలబడి ఉన్నాడు. ఆయన కూర్చోమ్మని కళ్ళతో ఇలా సంజ్ఞ చేశారు. 2-3 మాటలు సంజ్ఞ చేశారు, కూర్చోలేదు. ఆయనకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అభిషేకం చేస్తున్నవారు నరసింహ మంత్రాన్ని ఒక్కసారి చదివి చేతిలోకి నీళ్లు తీసుకుని ఆ నిలబడిన వ్యక్తి మీద చల్లారు. చల్లగానే వాడు బాబోయ్ మంట బాబోయ్ మంట అని పెద్ద పెద్ద అరుపులు అరుచుకుంటూ పరిగెత్తుకెళ్ళి పెరట్లో ఉన్న నూతిలో దూకేశాడు. అందరూ పరిగెత్తుకెళ్ళి చూశారు. అక్కడ ఉన్నటువంటి పరివారంలో ఒక వ్యక్తి యొక్క బట్టలు కట్టేసుకుని బ్రహ్మరాక్షసుడు అందులో దూకేశాడు. ఇక ఆ తర్వాత ఇంకెప్పుడూ కనపడలే. ఆ తర్వాత స్వామివారి దగ్గరికి వచ్చి ఆ యజమాని క్షమాపణ చెప్పాడు, వాడి బాధ భరించలేకే మీకు ఇచ్చానని. ఇంకా నీకు ఆ బెంగ లేదు, వాడు ఇక రాడు, నువ్వు ఏ బెంగ పెట్టుకోక్కర్లేదు, ఈ భవనాన్ని హాయిగా వాడుకో అని చెప్పారు. అంత గొప్ప నృసింహ మంత్రోపాసన. ఆ శృంగేరి పీఠంలో పీఠాధిపతులకు నరసింహస్వామి పలుకుతాడు ఇప్పటికీ కూడా. అంతగా ఉపాసన శంకరాచార్యుల వారికి మరీ విశేషం. కాబట్టి నృసింహభక్తాయ నమః అది శంకరాచార్యుల వారి దగ్గరే ప్రారంభం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.